యేసుక్రీస్తు ఎవరు అంటే లోకములో క్రీస్తుని నమ్మిన వారు తమకు తెలిసిన అభిప్రాయాలను బయట పెట్టడం మనం గమనిస్తాం. కానీ యేసుక్రీస్తు ఎవరు అని బైబిల్లో పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడిన శిష్యులను అడుగుతున్నప్పుడు మత్తయి గారు మాట్లాడుతూ ఆయన అబ్రహాము కుమారుడని, ఈ లోకానికి మనుష్య కుమారుడిగా వచ్చిన వాడని, వాగ్దాన పుత్రుడని మత్తయి గారు తెలియజేస్తూ ఉన్నారు. మార్కు గారు మాట్లాడుతూ ఆయన ఒక గొప్ప ప్రవక్తని, ప్రవక్తలందరికన్నా గొప్పవాడని, అందరి ప్రవక్తలు భవిష్యత్తు గురించి ప్రకటన చేస్తే యేసుక్రీస్తు అనే ప్రవక్త భవిష్యత్తు ఉన్నాడని, భవిష్యత్తులోనికి తీసుకువెళ్ళే ప్రవక్తని మార్కు గారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా లూకా గారు యేసుక్రీస్తు గారి గురించి తెలియజేస్తూ ఆయన ప్రధాన యాజకుడని, అందరి పాపముల నిమిత్తము తానే రక్తం కార్చి పరిశుద్ధ స్థలములోనికి అనగా తండ్రి ఉన్న లోకములోనికి అడుగుపెట్టాడని తన ద్వారా సువార్త ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లోకమనే, ఈ భూలోకమనే తెరను చించుకొని పరలోకములో పరిశుద్ధుడైన దేవుని యొక్క సముఖమున ప్రధాన యాజకత్వం చేయడానికి వెళ్ళిన గొప్ప ప్రధాన యాజకుడే యేసుక్రీస్తుని లూకా గారు తెలియజేస్తూ ఉన్నారు. అదే యోహాను గారిని అడిగితే ఆయన చెబుతూ ఉన్నాడు, ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు మనుష్య కుమారుడుగాను, ప్రవక్తగాను, ప్రధాన యాజకుడుగాను మనకి కనబడుతున్నాడు. కానీ ఆయన ఆదిలోనే ఉన్నాడని, ఆయన ఆదిలో తండ్రి అయిన దేవుని యొద్ద వాక్యమైన దేవుడిగా ఉన్నాడని, ఆయన కూడా దేవుడని యోహాను గారు చెప్పనే చెప్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనం తెలుసుకోవాలి, యేసుక్రీస్తు వారు ప్రారంభంలో దేవుడై ఉన్నాడని, ఆ దేవుడు మానవుల పాపముల కొరకు ఈ లోకానికి మనుష్య కుమారుడిగా పుట్టాడని, మనుష్య కుమారుడిగా పుట్టి భవిష్యత్తు లోకానికి ఆయనే మార్గమై, ఆయనే భవిష్యత్తై ఒక ప్రవక్తగా నిలబడి ఉన్నాడని, అదేవిధంగా ఆ లోకములో దేవాది దేవుని యొక్క సముఖములో ప్రధాన యాజకుడిగా ఉండగలిగిన యోగ్యత కలిగిన గొప్ప దేవుడని యేసుక్రీస్తుని మనం గ్రహించాలి. దేవుని బిడ్డలారా, మనుషులు చాలామంది యేసుక్రీస్తు వారి గురించి చెప్తారేమో కానీ యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారో చెప్పగలిగే ఒకే ఒక్క గ్రంథం బైబిల్ గ్రంథమని, ఆ గ్రంథములో ఆయన ద్వారా ఆయన వలన నడిపింపబడిన వారే చెప్పగలరని గమనించండి. లోకంలో చాలామంది ప్రభు గురించి సాక్ష్యాలు చెప్తారు, కానీ ఆ సాక్ష్యాలు అంతంత మాత్రమే. పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన బైబిల్ గ్రంథం అనే సాక్ష్యమే మనము ఆమోదయోగ్యంగా అంగీకరించాలని గమనించండి. మత్తయి గారు చెప్పినట్లుగా, మార్కు గారు చెప్పినట్లుగా, లూకా గారు చెప్పినట్లుగా, యోహాను గారు చెప్పినట్లుగా, ఆ తర్వాత ఆయన పంపబడిన శిష్యులందరూ చెప్పినట్లుగా బైబిల్ గ్రంథములో రాయబడిన మాటల ప్రకారము యేసుక్రీస్తు ఎవరో మనం గ్రహించగలం. ఆయన స్తోత్రార్హుడైన దేవుడై ఉండి నిరంతరము స్తుతులు పొందడానికి యోగ్యుడని మర్చిపోకండి.